హలో అండి, welcome to my channel. నేను మీ శ్రీలత. మీరు నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తొలి ఏకాదశి వస్తుంది కదండి, మన హిందువులకి చాలా ప్రత్యేకమైన పండుగ. అయితే మనము తొలి ఏకాదశి రోజు pelala pindi పెడుతూ ఉంటాము దేవుడికి ప్రసాదంగా. అలాగే తొలి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ ఈ pelala pindi తినాలని కూడా అంటూ ఉంటారు. అయితే ఈ పేలాల పిండిని సింపుల్గా మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. మనకి జొన్నలు ఉంటాయి కదండి, ఒక కప్పు జొన్నలు తీసుకోండి. అయితే జొన్నలు ముక్కలు పోకుండా మంచిగా ఉండాలి. నా చిన్నప్పుడైతే సీతమ్మ జొన్నలు అనేవాళ్ళు, అవి చాలా బాగా పేలాలు వస్తాయి. ఇంకా అంత వేస్టేజ్ ఉండదన్నమాట వాటిలో. ఇంకా మనం ఎన్ని దగ్గర ఒక చిన్న కప్పుకే ఒక 10 పేలాల దాకా వస్తాయి. మేమైతే పడి అని అంటాం, షేరు ఒక షేర్ వస్తాయి అన్నమాట. ఒక కప్పు జొన్నలను అయితే తీసుకొని ఏమి అదే రాళ్ళు ఏమన్నా చిన్న చిన్న పుల్లలు అలా లేకుండా చూసుకోవాలండి. అన్నీ ఏరేసుకొని బాగా 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 2 కప్స్ వాటర్ వేసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసి బాగా ఇలా మరగనివ్వాలన్నమాట. ఒక 5 మినిట్స్ మరగనిచ్చే చాలు, ఎక్కువ అవసరం ఉడకనక్కర్లేదు. జస్ట్ ఒక 5 మినిట్స్ వేడి నీళ్ళల్లో ఇలా మరిగితే చాలండి. ఒకే ఒక్క ఉడుకు పట్టేస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇలా బాగా ఉడుకు పడుతుంది అన్నప్పుడు ఒక్కసారి అలా కిందికి పైకి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనము డైరెక్ట్ జొన్నలతో రావన్నమాట, ఇలా ఒక్కసారి ఉడికిచ్చి పేలాలను అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడుకుతుంది కదా, అట్లా ఒక 2 మినిట్స్ ఉడికిస్తే చాలు. ఇట్లా బాగా 2 మినిట్స్ ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఇంకా నీళ్ళన్నీ వెళ్ళిపోయాక ఇందులో ఒక బొరకల గిన్నెలోకి వడబోసుకోవాలి. అందులో నీళ్ళన్నీ వెళ్ళిపోయాక ఒక కాటన్ క్లాత్ కానీ ఇంకా ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయి కదా, చున్నీలు కానీ పంచెలు కానీ అలాంటివి ఉంటాయి. అట్లా కాటన్ క్లాత్లో పల్చగా ఆరబోసుకోవాలండి, అది కూడా ఫ్యాన్ కింద. మనకి ఇవి ఎక్కువ కటకట అంతవరకు ఎండనక్కర్లేదు, ఒక 70% ఆరిపోతే చాలు. అందులో ఉన్న వాటర్ అంతా పోతే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 అవర్స్ తర్వాత బాగా ఇట్లా డ్రై అయిపోయాయి, మరీ కాకుండా ఒక 70%. ఇంకా వీటిని ఇట్లా కొంచెం కొంచెంగా తీసుకొని మనమైతే పేలాలను చేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ స్పూన్ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 1 మినిట్ అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు అప్పుడే అర్థమవుతూ ఉంటుంది, చిన్న చిన్నగా పేలాల్లాగా చిట్లుతూ ఉంటాయి. అట్లా చిట్లుతూ ఉన్నప్పుడు మనకి ఏదైనా ప్లేట్ కానీ క్లాత్ కానీ వేసుకుంటే అన్ని పేలాలు వచ్చేస్తాయి. లేకపోతే అన్నీ మన ఫేస్ పైన పడిపోతూ ఉంటాయి. అన్నీ ఒక్కసారిగా ప్యాన్లో ఏం లేకుండా అన్నీ చిట్లిపోతాయి అన్నమాట. ఇలా జస్ట్ చిట్లుతుంది అన్నప్పుడు ఒక క్లాత్ లేదా ప్లేట్ వేసేసామంటే ఒక 2 మినిట్స్ కూడా పట్టదండి. ఒక 1 మినిట్కి లో ఫ్లేమ్లో పెట్టేసామంటే మనకి జొన్నలన్నీ పేలాలుగా వచ్చేస్తాయి చూడండి. ఇంకా ఒక 5-6 గింజలేమో మిగిలిపోతూ ఉంటాయి ప్రతిసారి పెట్టినట్టు. మిగిలిపోయినవి పడేయకండి, అట్లనే ఉంచుకోండి. ఇలా కొంచెం కొంచెంగా స్పూన్తో వేస్తూ పేలాలన్నిటినీ చేసుకోవాలండి. మీరు క్లాత్తో కష్టం అనిపిస్తే మీకు ఏదైనా పైన క్యాప్ లాంటిది పెట్టేసుకోండి, మూత పెట్టేసుకోండి, మీకు అర్థమవుతుంది అప్పుడే. ఇంక ఇలా అయితే పేలాలన్నీ చేశానండి. ఈ పేలాలన్నిటితో పల్లీలు వేసుకొని డైరెక్ట్ పిండి చేయకుండా కొందరు పేలాల ముద్దలు చేస్తుంటారు, పేలాల లడ్డూలు చేస్తుంటారు. అయితే నేను పేలాల పొడి చేస్తున్నానండి. ఇంకా ఒక కప్పు పల్లీలను కూడా వేయించుకున్నాను. మనం ఆల్రెడీ పేలాలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేలాలను, ఆ కప్పు పల్లీలను, ఇంకా బెల్లం వచ్చేసి మనం పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాం కదా, ఒక కప్పు బెల్లం కూడా పడుతుంది. ఇంకా ఈ పేలాలు పల్లీలు ఒక 2 ఇలాచీలు వేసుకొని బాగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చూడండి, ఫస్ట్ అయితే పేలాలు పల్లీలు పౌడర్ లాగా చేసేసుకొని ఇందులో ఒక బెల్లం యాడ్ చేసుకొని మళ్ళీ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇంకా మనకి మంచి స్మెల్ వస్తుంటుంది ఇల్లంతా. ఈ పేలాల పొడి గ్రైండ్ చేస్తుంటే ఎంత బాగుంటుంది అసలు, తింటున్నా కూడా క్రంచీగా కరకరకర అంటూ ఉంటుంది. అసలు ఈ జొన్న పేలాలు కూడా ఉట్టివే తింటుంటారు, చాలా బాగుంటాయి. మీరు ఇంకొక ప్లేట్లోకి తీసుకొని ముద్ద కట్టేసుకోండి, లేదంటే అలానే స్పూన్తో ఒక కప్పులో పెట్టైనా తినేయచ్చు. ముద్ద కట్టినా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ముద్దకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, మనం బెల్లం వేస్తాం కదా. ముద్దకు రాలేదు అని అనుకుంటే లైట్గా వేడి చేసుకొని నెయ్యిని ఒక స్పూన్ వేసుకొని లడ్డూలాగా చుట్టేసుకోండి, అయినా వచ్చేస్తుంది. అంటే గట్టిగా ప్రెస్ చేసినట్టు అంటూ లడ్డూలాగా ఇలా చేస్తే వచ్చేస్తుంది. సింపుల్గా అయితే మనం ఇలా పేలాల లడ్డూనైతే చేసేయచ్చండి. ఇంకా తొలిఏకాదశి రోజైతే ఖచ్చితంగా ఈ పేలాల లడ్డూలను తినాల్సిందే, ఖచ్చితంగా తినాలి కూడా. ఇది ఎప్పుడు పూర్వకాలం నుంచి వస్తున్న వంటకము, సాంప్రదాయం కూడా. ఇంకా ఈ పేలాల పొడి ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.